Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ గొప్ప దానం ఆ కథ అనమాట. ఏంటంటే మన జీవితంలో ఎప్పుడూ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక దానం చేస్తూ ఉంటాం. ఒకళ్ళు ఇష్టం, ఒకళ్ళు మనస్ఫూర్తిగా చేస్తాం, ఒకళ్ళు పక్క వాళ్ళు ఇస్తున్నారు మనం ఇవ్వకపోతే ఏమనుకుంటారో అనుకొని దానం చేస్తాం. ఇంకోళ్ళేమో నీకు దగ్గర అంత ఉంది దానం చేయొచ్చు కదా అని అంటే వాళ్ళ బై ఫోర్స్ బలవంతంగా ఇస్తాం. ఇలా రకరకాలుగా ఏదో ఒక మొత్తానికి అయితే అందరం దానం చేస్తాం. ఓ అయితే ఓ జాలి పడిస్తాం, ముష్టివాడు కనిపిస్తే పది రూపాయలు అలాగనమాట. ఆ దానం గురించి కథ అండి ఇవాళ. అంటే కథ అంటే చాలా బాగుంది. సోమును ఓ బ్రాహ్మడు ఇద్దరు ఉంటారు, పూజారి గారు అనమాట. అతని పేరు పూజారి, అతని పేరు. వీళ్ళిద్దరి గురించి కథ అంతా నడుస్తుంది. కథ మొత్తం బాగుంది, స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? పదండి అయితే కథలోకి. హలో, welcome అండి కథలోకి. చెప్పాను కదా గొప్ప దానం కథ ఇవాళ. గొప్ప దానం ఏమిటి అంటే తెలుసుకుందాం. ఓ అనగనగా ఒక ఊర్లో సోము అని అతను ఉంటాడు. అతను చాలా భేదవాడు అనమాట. ఎంత భేదవాడు అంటే కట్టెలు కొట్టుకొని తెచ్చుకొని ఒక ఐదు రూపాయలు సంపాదించి వంట తెచ్చి వండు ఇస్తే భార్య వండ వండడానికే ఆ పూటకు గడిచిపోతుంది అంతే. అంతేగాని ఏదో లేవాడు పది రూపాయలు ఎక్కువ వచ్చాయని ఆశించడం లేదు, అంత భేదవాడు. అయితే ఆయన రోజు ఇలాగే కట్టెలు కొట్టుకొని తెచ్చుకుంటూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, భార్యకి ఇస్తూ ఉంటాడు. ఒకరోజు ఇలాగే ఆయన కట్టెలు కొట్టుకుని వెళ్తూ వెళ్ళే ముందు పొద్దునే భార్య అంటుంది, రోజు నువ్వు ఒక ఐదు రూపాయలు తెస్తే తేవడం కష్టం, ఆ తెచ్చింది నేను వండడం కష్టం అయిపోతుంది, ఎలాగే మనం ఎన్నాళ్ళు ఇలా భేదవాడిగా ఉంటాం, నువ్వు పట్నం వెళ్ళు, పట్నం వెళ్ళి నువ్వు మంచి ఉద్యోగ మంచి డబ్బులు సంపాదించేది ఏదైనా వెతుక్కొని రా అంటాను. అప్పుడు బాగా అరుస్తాడు భార్య మీద. ఏమని, నేను పట్నం వెళ్ళను, నీకు ఇదివరకు నువ్వు చాలాసార్లు నాకు చెప్పావు, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ నాకు చెప్పకు, నేను పుట్టి పెరిగిన ఊరిది, నేను ఇక్కడే ఉంటాను, నీకు ఉన్నదాంతో సర్దుకోవాలని గట్టిగా భార్యాభర్త మామూలు కదా గొడవ పడతారు. గొడవ పడిపోయిన తర్వాత ఇతను వెళ్తాడు, కట్టెలు కొనిచేస్తాడు. ఆ రోజు ఆయన కట్టెలు కొట్టిన తర్వాత నగరంలో ఒక్కళ్ళు కర్రలు కొనరండి. పాపం తిరిగి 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 పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిరుగుతాడు తప్ప కర్రలు కొట్టి ఆఖరికి ఒక ఇంటి ముందు నుంచి వస్తుంటాడు. అదేమో పూజారి గారి ఇల్లు అనమాట. బే అతను పూజారి గారు అతని దగ్గర నుంచి వస్తుంటే అతను అడిగారు, ఏం బాబు కట్టెలు అమ్ముతావా, ఎందుకు పట్టుకెళ్తాడంటే, అవును బాబు గారు అమ్ముతాను బాబు గారు అంటే, అయితేనే ఎంతకి ఇస్తావు ఈ కట్టెలు అంటాడు. మీకు సగం కావాలి ఐదు, ఫుల్ పూర్తి కట్ట తీసుకుంటే పది రూపాయలండి అన్నాడు. అంటేను నాకు నాకు ఆ దగ్గర అంత డబ్బులు లేవు, నా దగ్గర ప ఐదు రూపాయలు ఉన్నాయి, మొత్తం ఇచ్చేస్తానంటే ఐదు రూపాయలకి ఇయ్యి, లేకపోతే నాకు వద్దు అన్నాడు. ఏదో ఒకటి అసలు ఇప్పటికే చీకటి పడిపోతుంది, ఇంటికి వెళ్ళిపోవాలని గబగబాను ఇంటికి వెళ్ళిపోదామని ఆ ఐదు రూపాయలకి ఆ కట్టెలు ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత పూజారి గారు అంటారు, అతనితో అంటాడు అనమాట పూజారి గారితో, బాగా ఆకలిగా ఉంది బాబు గారు, మీరు కట్టెలు తీసుకుని ఐదు రూపాయలు ఇస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు పూజారి గారు ఆ డబ్బులు తీసుకో కట్టెలు తీసుకుని డబ్బులు ఇచ్చేసి, నువ్వేమో ఆకలి అంటున్నావు, దా మా ఇంట్లో అన్నం తింది. లేదు బాబు గారు మీ ఇంట్లో అన్నం వద్దు, మళ్ళీ నేను తిన్నాను అనుకోండి మీరు కష్టపడాలి వండుకోవాలి, ఎందుకు మా ఇంటికి వెళ్తే మా ఆవిడ వండి పెడితే తింటా అంటే, లేదు లేదు మా ఇంట్లో పది మందికి సరిపడా భోజనాలు ఉంటాయి ఇప్పుడు రా అని బలవంతంగా తీసుకెళ్ళి తినిపిస్తాడు. తిన్న తర్వాత మాటలు తిన్న తింటున్నప్పుడు మాటలు వచ్చేసినప్పుడు పూజారి గారు రోజు అన్నదానం చేస్తారని తెలిసింది. బాబుగారు బాబుగారు మీరు అన్నదానం చేసి ఇంత మహా పుణ్యాత్ములు మీరు, నాకు తోచిన దానం నేను ఉడతా భక్తిగా ఏదో కొంచెం చేస్తాను అంటే, ఏమిటి చేస్తాను, నువ్వేమిటి చేయగలవు అంటే, నేను పది రూపాయలు కట్టగా ఐదు రూపాయలు మీ ఒక్కడికి మాత్రమే ఇస్తాను, రోజు తెచ్చి మీకు ఐదు రూపాయలు కట్టలు ఇస్తాను అంటాడు. సరే పూజారి గారు కూడా సంతోషిస్తారు, తీసుకుంటారు, అయిపోతుంది. ఇలా రోజు అతను తెస్తాడు, పది రూపాయలు కట్టెలు తెస్తాడు, తెచ్చిస్తూ ఉంటాడు, అయిపోతుంది. ఓ రోజు ఇంకా రేపు ఎలాగ పొద్దున్న లేచి అనుకుంటాడు, ఈ ఐదు రూపాయలు ఇస్తున్నాను, ఇంట్లో సంపాదన ఎలాగవుతుంది, పెరగట్లేదు మా ఆవిడ చెప్పినట్టని. ఇవాళ పొద్దునే వెళ్ళిపోయి చక్కగాను చక్కగా పెద్ద కొమ్మ వచ్చి మంచి ఎక్కువ కట్టెలు కొట్టి ఐదు రూపాయలు పూజారి గారికి ఇద్దాం, పది రూపాయలు నేను అమ్ముకుందాం, రెండు పనులు అయిపోతాయి కానీ బయలుదేరి బయలుదేరి వెళ్ళేసరికల్లాను ఎక్కడ చూసేసరి ఓ పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టును టప్మని కొమ్మ కొట్టాడు. కొమ్మ కొట్టేసరి ఆ కొమ్మ టప్మని కింద పడిపోతుంది కదా కొట్టగానే. ఆ కొమ్మ పడగానే అందులోంచి ఒక సన్యాసి వస్తాడు. సన్యాసి వచ్చేసరికల్లా ఇదేంటి సన్యాసి అంటే, ఎవడ్రా నన్ను నా నా ఇది నా తపస్సును భంగం చేసిన వాడు ఎవడు, మీరెవరు, నన్ను ఇలా కొట్టేసిన వాళ్ళు ఇలాగలా అరుస్తాడు. వచ్చేసి చెట్టు మీద చూస్తారు కలాను ఈ పాపం ఈ ఇతను ఉంటాడు, ఈ సోము ఉంటాడు. ఈ సోము ఉండేసరికి గబగబా దిగి, అయ్యా మీరు ఉన్నారని నాకు తెలియదు, నేను అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అడవిలో కట్టెలు కొట్టుకుంటూ తిరుగుతూ అమ్ముకుంటున్నాను కాబట్టి నాకు తెలియదు అయ్యగారు, నన్ను క్షమించండి తెలియదు అంటేను. అప్పటికే ఈ మునికి ఏమిటి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి, నువ్వు నేను అక్కడ నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఆ చెట్టు మీద తపస్సు చేసుకుంటున్నాను, నాకు అస్సలు తపస్సు తపోభంగం కాలేదు, ఇవాళ నీ వల్ల అయింది కాబట్టి నేను శపించిస్తున్నానని చెప్పి నువ్వు కుక్కగా అయిపో అని చెప్తాడు. దాంతో పాపం ఇప్పుడు సోము చాలా ఏడుస్తాడు. అని అతను అన్న నిమిషాల్లోనే ఇతను కుక్కగా మారిపోతాడు. అయిపోగానే సోము కాళ్ళు పట్టుకొని పూజ అయ్యగారు అయ్యగారు సన్యాసి గారు అలా చేయకండి, నాకు చాలా బాధగా ఉంది, నా పెళ్ళాం ఉంది, నన్ను నమ్ముకొని దాని తిండి తిప్పలు ఉండవంటే శాపవిమోచన చేయండి, నా వల్ల తప్పు అయిపోయింది, నేను క్షమించండి క్షమించండి అంటే అప్పుడు సన్యాసి కరిగి అంటాడు, ఒకసారి శాపం ఇవ్వగలను కానీ నేను తిరిగి తీర్చలేను, కానీ ఆ శాపం పోవాలంటే ఏం చెయ్యాలో చెప్పండి అయ్యగారు అని మళ్ళీ ఇతను అడుగుతాడు. అడిగితే ఏం చెయ్యాలంటే, ఎవరో మహాదానం చేసే వాళ్ళిద్దరు ఇళ్ళకి ఇద్దరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తినగా మిగిలిన ఎంగిలి నువ్వు తినాలి, తింటే నీకు ముందు కొంచెం ఇద్దరు వ్యక్తుల దగ్గర తినాలి అలాగా, అప్పుడు నీ ఒంటి మీద నలుపు మెల్లి మెల్లి నల్ల కుక్కగా వస్తాడు కదా ఇతను, నల్లు నలుపు అంతా పోయి తెల్లగా అవుతుంది, అలా మొత్తం తెలుపు పోయేసరే నువ్వు మామూలు నీ శాప విమోచనం అయిపోయినట్టు అంటాడు. సరే పూజారి గారు, సరే సన్యాసి గారు అని దండం పెడతాడు. అక్కడి నుంచి బయలుదేరుతాడు. కుక్క అయిపోయాడు కదా, కుక్క తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ తిరుగుతూ వెళ్తుంటే అతను గుర్తొస్తుంది, అరే అలా పూజారి గారు గొప్ప దానాలు చేస్తున్నారు కదా, అన్నదానం, అతని దగ్గరికి వెళ్దామని వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళి బయట నిల్చుంటాడు కుక్క కింద. ఆ పూజారి గారు అన్నం తిన్న తర్వాత వాళ్ళ ఆవిడ మిగిలినదేమో ఎంతో అంత పారేసగా తెచ్చి అక్కడ బయట ఆకు పడేసారు కదా, ఆకులో తింటాడు. తినగానే సగం బాడీ తెల్లగా అయిపోతుంది ఈ కుక్కకి అయిపోతుంది. ఇంకా సగం ఉంది, అమ్మయ్య ఎక్కడో దగ్గర మనం వెళ్తాం కదా, వెళ్దాం వెళ్దాం అని అలా వెళ్తూ ఉంటాడు.
ఒక ఊర్లో ఒకతను గోవులు దానం చేస్తూ ఉంటాడు. అబ్బా ఎంత పుణ్యాత్ముడు, ఇతను గోదానమే చేస్తున్నాడు, భలే ఉంది, ఇంతకన్నా నాకు గొప్పదానం ఉంది, నాకు తొందరగానే నాకు ఈ శాప విముక్తి అయిపోతుంది అనుకొని అక్కడ అయితే తినగా మిగిలిన తిందామని నిల్చుంటాడు. నిల్చున్న సరుకులేనేమో అతను గోదానం చేసిన అతను అన్నం తిన్నాక వేసిస్తారు, విస్తరాకు తెచ్చి వాళ్ళ ఆవిడ కూడా బయట వేస్తే తింటే ఈ కుక్క తినేస్తుంది, సోము కుక్క. తినేసరికల్లా బాడీ నలుపు పోలేదు, మిగిలిన సగమును మనిషి మారలేదు. ఇదేమిటి ఇతను ఇంత గోదానం చేస్తున్నాడు, ఇంతకన్నా పుణ్యాత్ముడు ఉంటాడా భూమి మీద, ఎందుకు ఇలా అయిందనుకుంటూ విచారిస్తూనే అలా వెళ్తుంటాడు. అయితే అదే ఊర్లో ఇద్దరు వ్యక్తులు చెప్పుకుంటూ ఉంటారు, ఏమని, అతను గోదానాలు చేస్తున్నాడు, మన ఊర్లో వాళ్ళకి తెస్తున్నాడా, పొరుగు వాళ్ళకి దానం చేస్తున్నాడు, ఎలాంటి దానాలు చేస్తున్నాడు అనుకున్నావు, ఒట్టిపోయిన గే ఆవుల్ని, ఒట్టిపోయిన గేదె అది పాలివ్వని ఆవుల్ని, ఈ జబ్బు పడ్డ ఆవుల్ని, ఇవన్నీ వాటికి తిండి పెట్టడం దండగా, అందుకని డబ్బులు ఖర్చును, మనం గోదానం చేసిన పేరు ఉంటుంది, ఇంట్లో ఉన్న అనవసరమైన గోదు గోవులన్నీ వెళ్ళిపోతాయి మనకి అనుకొని దానం చేస్తున్నాడు. మహారాజు మనం మహారాజు గారు చూడండి, ముప్పై రోజుల నుంచి రోజు అందరికీ అన్నదానం చేస్తున్నారు. ముప్పయో రోజు రేపు కాబట్టి, రేపు ఆఖరి రోజు కాబట్టి రేపు వస్త్రదానం కూడా చేస్తారట. దానం అంటే అలా చెయ్యాలి, ఇతను ఇలా చేస్తున్నాడు ఏమిటి, ఇతను దానం గొప్ప దానం కాదు అని వీళ్ళిద్దరూ అనుకుంటారు. సరే మహారాజు గురించి విన్నాడు కదా, మహారాజు దగ్గరికి వెళ్దామని మహారాజు కోట దగ్గరికి వెళ్తాడు. అక్కడ నిల్చుంటాడు. నిల్చుంటే లాస్ట్ రోజు కాబట్టి ఆయన వస్త్రదానం చేస్తూ అన్నదానం చేస్తూ ఉంటాడు. చూస్తాడు, మహారాజు గారు తిన్న తర్వాత ఆకు రాకపోతుందా, నేను తినకపోతాను అనుకుంటాడు. అలా నిల్చుండేసి కూడా ఆ మహారాజు గారు అందరితో పాటు కూర్చొని భోజనం చేసిన తర్వాత మా భటులు తీసుకొచ్చి ఆకును వేస్తారు. ఇతని సోము కుక్కేమో తింటుంది. తిన్న తర్వాత కూడా దీన్ని రూపు రంగు రుచి ఏమీ మారదు, నలుపు పోలేదు, మనిషి మారలేదు, బుద్ధి మారలేదు. అరే ఏమీ మారలేదు, ఏంటి ఇలాగైందని మళ్ళీ ఎవరైతే తనకి శాపం ఇచ్చాడో అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏంటండి ఇలాగైంది సన్యాసి గారు, నాకు ఇలా కావలేదు, నాకు ఇద్దరి దగ్గర తిన్నాను, ఇద్దరు మంచి దానాలే చేశారు, ఒకతను గోదానం, ఒక అన్నదానం, వస్త్రదానం అని చేశారంటే అప్పుడు సన్యాసి చెప్తాడు, చూడు గోదానం చేసిన వాడు ఎలాంటి గోవుల్ని ఇచ్చాడు, పనికిరానివి, ఒట్టిపోయినవి, జబ్బున్నవి, తనకి మే మేపడానికి డబ్బు దండగ అనుకున్నవి, తన ఇంట్లో జాగా దండగ అనుకున్న వాటిని దానం చేశాడు. అలా కాదు, నిస్వార్థంగా దానం చేయ, తనకి పనికొచ్చినా కూడా అవతల వాళ్ళకి పనికొస్తుందంటే తనకి తన మాలిన ధర్మంలో తనను వదిలేసుకొని వాళ్ళకి ఇతరులకి దానం చేసిన వాళ్ళని అది గొప్పదానం అంటారు. అందుకే అది గోదానం మంచిది కాదంటారు. మరి రాజుగారు అంత అంతమంది కంటే రాజుగారి ధర్మం అమ్మా అది, రాజుగారు దా చెయ్యాలి ఆ పనులు, ఆయన ధర్మం ఆయన చేస్తున్నారు. అయినా కాకపోయినా రాజుగారు కూడాను అందరి దగ్గర శిస్తులు వసూలు చేస్తున్నారు, అందరి దగ్గర ఇంకా రకరకాలుగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆ వచ్చిన డబ్బుతో అతని ధర్మం అతను పెడుతున్నాడు. అందులో విచిత్రం ఏముంది, అతను దానం చేసినట్టు కాదు కదా, తను కష్టపడి సంపాదించి తెచ్చి మీ అందరికీ ఊరికే ఎవరికైనా దానాలు చేస్తే అది దానం కింద, ఈ దానం కాదు, నీకు అలాంటి వ్యక్తి దొరుకుతాడు వెళ్ళు అంటాడు. సరే ఇతను ఎలా వెళ్తూ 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 ఉంటాడు. కొంచెం దూరం ఒక చిన్న అడవి, ఒక చెట్టు కనిపిస్తుంది.
సరే ఆ సన్యాసి చెప్పాడు కదా అని బయలుదేరి ఒక అడవిలోంచి ఒక ఊరి దగ్గర ఊరు అవతలమని పెద్ద చప్టా కట్టి ఒక పెద్ద చెట్టు పెట్టుండి దాని పెద్ద ఇంత ఎత్తుకుండా ఉంటుంది. ఒక పెద్ద ఎనభై ఏళ్ళ ముసలాయన వృద్ధుడు అలా ఒక చిన్న బిందెకి తాడు కట్టి ఇలా నీళ్ళు లాక్కుంటూ అందులో పోస్తుంటాడు. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ అక్కడ అక్కడ ఇద్దరు మనుషులు నిల్చొని ఇద్దరు వ్యక్తులు నిల్చొని, చూసావా ఎనభై ఏళ్ళు వచ్చినా ఆయనకి ప్రజాసేవ చేయాలని అందరూ ఆ నీళ్లు తాగి ఆ చెట్టు కింద కూర్చొని చప్టా దగ్గర అలసట తీసుకోవాలని అంత కష్టపడి రోజు నీళ్లు పోస్తున్నాడు దీన్ని నిండాను అంటాడు. అప్పుడు ఈ సోము వింటాడు, అమ్మయ్య సన్యాసిగా చెప్పిన గొప్ప దాత ఇతనేను, ఎందుకంటే నిస్వార్థంగా అందరికీ మంచినీళ్ళు కావాలని దానం చేస్తున్నాడు కదా, ఇతని దగ్గర ఇతని దగ్గర ఎలాగైనా సరే మనం ఏదో ఒకటి తినాలని చెప్పి అనుకుంటుంది. ఆ వృద్ధుడు వెనకాతే తిరుగుతుంది. ఆ వృద్ధుడు తిరిగి తిరిగి కొంచెం ఓ చెట్టు కింద కూర్చొని తను తెచ్చుకున్న రొట్టెల్లోని రొట్టెలు తింటుంటాడు. ఇది అక్కడి నుంచి గబగబా చూసి వచ్చి దీన్ని ఇతను వృద్ధుడు ఎదురుగుండా కూర్చుంటే అప్పుడు తను తింటున్న రొట్టెలోంచి ఓ రొట్టె దానికి ఇచ్చేస్తాడు. అప్పుడు దాని శాప విమోచన అయిపోతే అప్పుడు ఆ వృద్ధుడికి చెప్తుంది, చెప్తాడు సోము ఏమని, తను జరిగిన మొదటి నుంచి జరిగిందంతా శాపం అని చెప్తాడు. ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక భార్యాభర్త చక్కగాను సంపా డబ్బులు బాగా సంపాదించుకుంటూ సుఖంగా సంతోషంగా ఉంటారు. వీళ్ళు ఇలా ఉంటేను పూజారి గారు ఉన్నారు కదా, రోజు అన్నదానం చేసి చేసి వాళ్ళు బికారి అయిపోయారు. ఆఖరి వాళ్ళకి తినడానికి తిండి లేకుండా అయిపోతుంది. ఓ రోజు భార్య అంటుందన్నమాట, ఇన్నాళ్ళు మీరు డబ్బులు సంపాదించే నా సంపాదించకపోయినా ఏదో ఒకటి మీరు పెట్టి తెచ్చింది నేను ఇంత వండి నలుగురికి పెట్టాము, ఇంత పుణ్యం సంపాదించాం, కానీ మన దగ్గర ఒక ఐదు పైసలు లేదు, ఇప్పుడు మనం ఏం చేస్తామండి, ఇంకా రాత్రి నుంచి తినడానికి తిండి కూడా లేదు, పుణ్యం సంపాదించే ఏమిటి సుఖం అండి డబ్బులు లేక అంటేను ఏం చేయమంటావు అంటేను, నేను ఒక మాట విన్నాను, పక్క ఊళ్ళోనే ఒక అతను పుణ్యం తీసుకుని డబ్బులు ఇస్తాట, మన పుణ్యం కొంచెం అతనికి అమ్మేసి మన డబ్బులు పుణ్యం అమ్మడం ఏమిటే అంటారు. నిజమండి, పుణ్యం అతను కొంటాట, వీడు అమ్మిన వాడి దగ్గర కొని అతను తీస్తాట. సరే అయితే మరి ఏం చేస్తాను, నేను బ్రతకాలి కదా అని చెప్పి ఇతను ఇలా వెళ్తుంటాడు. వెళుతూ వెళుతూ ఉండేసరికల్లానేమో ఆ ఊరికి వెళ్ళా వెళ్తూ వెళ్తూనే తోవలోనేమని ఓ అతను నా నాలుగు రొట్టెలు చేసి పట్టుకుని పెంచుతున్న భార్య తోవలో నడుచుకుంటూ వెళ్ళాలి కదా, వెళ్తూ ఉంటే ఒక కుక్క మూడు కుక్క పిల్లలు కనిపించాయి. కనిపించసరికల్లాను ఇద్దరు కూర్చు రెస్ట్ తీసుకుని ఇలా పడుకుందాం అనుకోండి సరే ఆ కుక్క కుక్క పిల్లలు చుట్టూ చేరాయి. నేను తిందాం అనుకునే సరే అవి వెళ్ళట్లేదు. సరే ఏం చేస్తాడు, నేను మంచినీళ్ళన్నా తాగి బతకచ్చు, మో నోరు లేని మూగ జంతువులు ఇవి అని నాలుగురికి నాలుగు రొట్టెలు పెట్టేస్తాడు. తను మంచినీళ్ళు తాగిస్తాడు. కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికల్లానేమో అతను అంటాడు, ఏమండి ఏమండి నేను నేను కొంచెం పుణ్యం సంపాదించాను, మీరు పుణ్యం తీసుకొని డబ్బులు ఇస్తారు కదా, ఇస్తారా అంటే నా ఇస్తాను ఉండని చెప్పి నేను లోపలికి వెళ్ళి భార్య అంటాడు. భార్య చాలా పతివ్రత. అప్పుడు ఆవిడ చూస్తుందనమాట, దివ్య దృష్టితో చూసి, అవును ఇతను చాలా పుణ్యాత్ముడు, చాలా మంచివాడును, ఇతని దగ్గర నువ్వు పుణ్యం తీసుకొని డబ్బులు ఇయ్యి అంటాడు. ఏం పుణ్యం తీసుకోమంటావు అని భర్తడు. అతను వచ్చేటప్పుడు నాలుగు కుక్కలకి రొట్టెలు పెట్టాడు, ఆ పుణ్యం తీసుకో నువ్వు అంటాడు. సరే అని చెప్పేసింది చెప్పేస్తాడు. ఇతని సన్యాసి దగ్గర ఈ పూజారి దగ్గరికి వస్తాడు అతను.
పూజారి దగ్గరికి వచ్చి నా నాకేమోని పుణ్యం ఈ మరి నేను తీసుకుంటే ఏం ఏం పుణ్యం కావాలంటే, నువ్వు వస్తూ వస్తూ నాలుగు రొట్టెలు కుక్కలకి పెట్టావు కదా, ఆ పుణ్యమే. అతను ఆశ్చర్యపోతుంది, చుట్టుపక్కల ఎవరూ లేరు, ఏమీ లేదు, ఒక పురుగు కూడా మనిషి కూడా లేరు, మీకు ఎలా తెలిసిందంటే అప్పుడు చెప్తాడు, నా భార్య ఏమో చాలా పతివ్రత, దివ్య దృష్టితో చూసి చెప్పింది అది మన, సరే తీసుకోండి అంటాడు. అప్పుడు ఇతను రొట్టెల గురించి అడిగి రొట్టెలు నాలుగు రొట్టెలు చేయిస్తాడు. నాలుగు రొట్టెలు చేయించే త్రాసులను ఓ పక్క రొట్టెలు వేస్తాడు, ఓ పక్క వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలు అన్నీ వేస్తూనే ఉంటాడు. ఎప్పటికీ దీంతో సమానంగా తూగవు అవి. అప్పుడు కొంతసేపు అయిన తర్వాత పూజారి కళ్ళంబటి నీళ్ళు తిరుగుతాయి. బాబుగారు బాబుగారు నాకు వద్దు, నేను చేసిన పుణ్యం ఎంతో నాకు బాగా ఇప్పుడు అర్థమైంది, నాకు మీ డబ్బులు వద్దు, ఉంటే గ కలో గంజో తాగి బతుకుతానులే, చచ్చిపోతాను అని చెప్పేసి ఇంటి దారి పడతాడు. ఇంటి దారి పడుతూ పడుతూను అది ఎక్కడైతే కుక్కలకి రొట్టెలు పెట్టారో ఆ చెట్టు కింద మళ్ళీ విశ్రాంతి కోసం కూర్చున్నాడు. అతను కూర్చోలే పెద్ద డబ్బులు మూట వజ్రాలు పెడితే ఆయన దగ్గరికి ఇలా కదులుకుంటూ వచ్చింది. ఇప్పి చూసలేంది, ఆహా భగవంతుడు నా పుణ్యాన్ని నాకు ఇలా ఇచ్చాడని చెప్పి ఆ డబ్బులు పట్టుకెళ్ళి ఇంటికి చక్కగా భార్యకి ఇచ్చి భార్యతోటి మళ్ళీ తను యథాతథంగా అన్నదానాలు చేసుకుంటూ జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ చక్కగాను ఇంకా ఇంకా పుణ్యం సంపాదించాడు. చూసారా, అన్నదానం చాలా గొప్పది. అక్కడ అక్కడ కూడా ముందు కూడా ఆయన అన్నదానం చేశాడు, దానివల్లేమో మన సోము బాగుపడ్డాడు. ఇక్కడ ఈయన అన్నదానం కుక్కకి అన్నం పెట్టాడు, మళ్ళీ భగవంతుడే ఆయనకి దానం చే మంచి జీవితం ఇచ్చాడు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.